అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రెండో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొకసారి ఏడు వేల రూపాయలు, అంటే తొలి విడతలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. అలాగే మనకు ఇంకా ఎవరికైతే తొలి విడత డబ్బులు పడలేదో వారు ఏం చేస్తే మనకు ఈ తొలి విడత ఏడు వేల రూపాయలు పడతాయి, మరి రెండో విడత ఏ తేదీ నుంచి పడుతున్నాయి, ఏ రైతులకు పడతాయి, ఏ రైతులకు పడవు, మరి రైతులు ఏం చేయాలి, అలాగే ఇదివరకే తొలి విడతకు సంబంధించి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో ఆ గ్రీవెన్స్ పెట్టుకున్న రైతులందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి ఆ డబ్బులు ఎవరికి పడుతున్నాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను వివరాలన్నీ. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు వేల రూపాయలనైతే అందించడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు వేల రూపాయలనైతే ఇచ్చింది. ఈ విధంగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రెండో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి రెండో విడతకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి రెండో విడత డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేస్తుండాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది మరొకసారి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది లేట్ అయింది. మరి రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది తొందరగా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి మరి ఈకేవైసీ అనేది ప్రధానమైంది. ఈకేవైసీ అంటే మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎట్లా కంప్లీట్ చేయాలి అంటే మీ సేవ ద్వారా చేయొచ్చు, లేకపోతే మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మీ సేవ ఒకటనే కాదు, ఇంట్లో కూర్చొని కూడా పిఎం కిసాన్ ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి ముఖ్యంగా మీరు మీ సేవ ద్వారా చేయాలంటే మీరు నేరుగా ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఏం చేయాలంటే మీ సేవ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవకు వెళ్ళి అక్కడ ఈకేవైసీ అయిందో లేదో చెక్ చేసుకుని, ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే కనుక ఈకేవైసీ అక్కడ మీరు కంప్లీట్ చేయొచ్చు. ఇదొకటి. లేదంటే ఇంట్లో కూర్చుని P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ కార్నర్ ఉంటుంది. ఈకేవైసీ కార్నర్ పైన క్లిక్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా కూడా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఓటీపీ వస్తుంది, ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. మరి ఈ విధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క ఫోన్ నెంబరు, అంటే ఏదైతే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. మరి ఎప్పుడైతే మీరు ఇట్లా లింక్ చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. ఇవన్నీ కూడా మీరు ఎవరు కూడా మిస్ అవ్వకూడదు. ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకుంటూ ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఖాతాల్లోకి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. మరి దీంతో పాటుగా ఇటీవల బోగస్ రైతులను గుర్తించేందుకు ఏపీ ప్రభుత్వం మనకు రైతులందరికీ కూడా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అని చెప్పి తీసుకొచ్చింది. అంటే మీరు ఖచ్చితంగా రైతులంతా కూడా మనకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉండాలి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ లేకపోతే కనుక బోగస్ రైతులంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం మనకు ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చి రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీరు ఎప్పుడైతే ఇట్లా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత ఏ విధంగా ఏడు వేల రూపాయలు తీసుకున్నారో అదేవిధంగా రెండో విడత ఏడు వేల రూపాయలను కూడా తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే పొందండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఒకసారి వ్యవసాయ సహాయకులను కలిసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకుని ఈ రెండో విడత డబ్బులను అయితే పొందండి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా రైతులు, కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారు సీసీఆర్సీ కార్డులు రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ఈ సీసీఆర్సీ కార్డులు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఇంకొక పథకానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే కాదు, మనకు పంట నష్టపరిహారం కానీ అలాగే మరి ఇంకా కొన్ని అన్నీ కూడా మీకు అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఆదేశాలు అయితే ఇచ్చాయి. చాలా క్లారిటీగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ఒకసారి చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా మీకు మరొకసారి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి కూడా వెళ్ళండి. అక్కడ కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రెండు జాబితాల్లో కూడా మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఈ రెండు జాబితాల్లో కూడా మీ పేర్లు ఉంటే కనుక తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు తొలి విడత లేట్ అయింది. ఈ తొలి విడతను ఎప్పుడో మనకు విడుదల చేయాల్సిన కూడా ఈ తొలి విడతను విడుదల చేయలేకపోయింది. ఇప్పుడు రెండో విడత మనకు తప్పకుండా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే మీకు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. మరి రెండో విడతలో డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క అప్డేట్స్ అన్ని నేను అందిస్తూ ఉంటాను.
అందిస్తూ ఉంటాను. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం, దాంతోపాటు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడం, దాంతోపాటు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుంటేనే దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే తొలి విడత విడుదల అయిపోయింది కాబట్టి ఇక రెండో విడత డబ్బులు కూడా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మనకు ప్రభుత్వం కూడా క్లారిటీగా ఉంది. ఈ డబ్బులను వేయడానికి మరొకసారి డబ్బులను జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేస్తూ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున మీకు నేను ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందుతూ దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఎన్ని విడతల డబ్బులు ఉన్నా కూడా అన్ని విడతల డబ్బులను కూడా మీరు తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ జాబితాలో కానీ పిఎం కిసాన్ జాబితాలో కానీ ఇట్లా డబ్బులు అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెడీగా ఉండి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.